Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క సమయంలో బైబిల్ గ్రంథం నుంచి నూట డెబ్బై నాలుగో పాఠం నేర్చుకుందాము. ఈ నూట డెబ్బై నాలుగో పాఠం పేరు యూదులు దేవుని స్వరం విన్నారు, మరి విశ్వాసం ఉంచారా? ఈ పాఠంలో తెలుసుకుందాం. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నాయి. మీ యొక్క బైబిల్ని తెరిచి అందరూ చదవండి. ఈ పాఠంలో మనం రెండు విషయాలు చూస్తాం. మొదటి విషయం, చాలామంది దేవుని స్వరం విన్నారు. రెండో విషయం, యేసు దేని ఆధారంగా తీర్పు తీరుస్తాడు. ఈ రెండు విషయాలు ఇప్పుడు ఈ పాఠంలో చూద్దాం. ఈ పాఠాన్ని మనం తెలుసుకోబోయే ముందర ఈ యొక్క Yehova Vakyamu అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ని మరింత మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే మొదటి నుంచి ఈ యొక్క బైబిల్ పాఠాలని మీరు వినవలసిందిగా కోరుతున్నాను. ఈ పాఠాన్ని ఇప్పుడు చూద్దాం. నీసాను నీసాను నెల పదవ తారీఖు సోమవారం రోజున యేసు ఆలయంలో ఉన్నప్పుడు తాను త్వరలో చనిపోతానని చెప్పాడు. కానీ ఆయన ఆందోళనంతా దేవుని పేరు గురించే. అందుకే ఆయన, తండ్రి, నీ పేరును మహిమపరచు అన్నాడు. అప్పుడు ఆకాశం నుండి వచ్చిన ఒక గంభీరమైన స్వరం ఇలా చెప్పింది, నేను దాన్ని మహిమపరిచాను, మళ్ళీ మహిమపరు మహిమపరుస్తాను. అప్పుడు అక్కడున్న ప్రజలు భయపడ్డారు. కొంతమంది అయితే అది ఉరుముల శబ్దం అనుకున్నారు. ఇంకొంతమంది దేవదూత ఆయనతో మాట్లాడాడు అని అన్నారు. నిజానికి వాళ్ళు విన్నది యెహోవా స్వరం. యేసు గురించి స్వయంగా దేవుడే మాట్లాడుతుండగా మనుషులు వినడం ఇది మొదటిసారి కాదు. మూడున్నర సంవత్సరాల క్రితం యేసు బాప్తీసం తీసుకున్నప్పుడు దేవుడు ఇలా చెప్పడం బాప్తీసమిచ్చే యోహాను విన్నాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన్ని చూసి నేను సంతోషిస్తున్నాను. అలాగే క్రీస్తు శకం ముప్పై రెండు పస్కా తర్వాత యాకోబు, యోహాను, పేతురుల ముందు యేసు రూపం మారిపోయింది. అప్పుడు దేవుడు ఇలా చెప్పడం ఆ ముగ్గురు విన్నారు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన్ని చూసి నేను సంతోషిస్తున్నాను, ఈయన మాట వినండి.
అయితే ఈసారి మాత్రం చాలామందికి వినిపించేలా యెహోవా మాట్లాడాడు. యేసు ఇలా అన్నాడు, ఈ స్వరం వచ్చింది నా కోసం కాదు, మీకోసమే. యేసు నిజంగా దేవుని కుమారుడని, ప్రవచింపబడిన మెస్సియా అని అది నిరూపించింది. యేసు భూమి మీద ఉన్నంతకాలం దేవునికి నమ్మకంగా జీవించాడు. ఆ విధంగా మనుషులు ఎలా జీవించాలో చూపించాడు. ఈ లోక పరిపాలకుడైన సాతాను ఎందుకు నాశనానికి తగినవాడో నిరూపించాడు. యేసు ఇలా చెప్పాడు, ఇప్పుడు ఈ లోకానికి తీర్పు జరుగుతోంది. ఈ లోక పరిపాలకుడు బయటకు తోసియే తోసివేయబడతాడు. అయితే నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అన్ని రకాల ప్రజల్ని నా వైపుకు ఆకర్షించుకుంటాను. యేసు సిలువ మీద చనిపోవడం ద్వారా ఇతరుల్ని తన వైపుకు ఆకర్షించుకుని వాళ్ళు శాశ్వత జీవితం పొందే మార్గాన్ని తెరుస్తాడు. ఆ విధంగా యేసు మరణం ఒక గెలుపే కాని ఓటమి కాదు. యేసు పైకి ఎత్తబడడం గురించి చెప్పగానే ప్రజలు ఇలా అన్నారు, క్రీస్తు ఎప్పటికీ ఉంటాడని మేము ధర్మశాస్త్రం నుండి విన్నాం. అలాంటప్పుడు మానవ కుమారుడు పైకి ఎత్తబడాలని నువ్వెలా చెప్తున్నావు? ఇంతకీ ఈ మానవ కుమారుడు ఎవరు? ఎన్ని రుజువులున్నా ఆఖరికి దేవుడే స్వయంగా మాట్లాడినా చాలామంది ప్రజలు యేసు నిజంగా మానవ కుమారుడని, వాగ్దానం చేయబడిన మెస్సియా అని అంగీకరించట్లేదు. అంతకుముందు చెప్పినట్లే యేసు ఇప్పుడు కూడా తాను లోకానికి వెలుగునని చెప్పాడు. ఆయన ప్రజలతో ఇలా అన్నాడు, ఇంకా కొంతకాలమే వెలుగు మీ మధ్య ఉంటుంది. చీకటి మిమ్మల్ని కమ్ముకోకుండా ఉండేలా వెలుగు ఉండగానే దానిలో నడవండి. మీరు వెలుగుపుత్రులు అయ్యేలా వెలుగు ఉండగానే వెలుగు మీద విశ్వాసం చూపించండి. తర్వాత యేసు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన సిలుకు సిలువకు వేలాడదీయబడి చనిపోవలసిన నీసాను పద్నాలుగవ తేదీ పస్కా రోజున కానీ నీసాను పదవను కాదు పదిని కాదు. యేసు చేసిన పరిచర్య అంతటిలో యూదులు ఆయన మీద విశ్వాసం ఉంచలేదు. ఆ విధంగా యెషయా చెప్పిన ప్రవచనం నెరవేరింది. ప్రజలు క్రీస్తు వైపు తిరిగి ఆయన చేత బాగు చేయబడకుండా ఉండేలా దేవుడు వాళ్ళ కళ్లకు గుడ్డితనం కలిగించి వాళ్ళ హృదయాల్ని కఠినం చేస్తాడని యెషయా ప్రవచించాడు. అవును, యేసు చేసే వాగ్దానం యేసే వాగ్దానం చేయబడిన విమోచకుడని, జీవానికి నడిపించే మార్గమని చూపించే రుజువుల్ని చాలామంది యూదులు మొండిగా నిరాకరించారు. నికోదేము, అరిమతయియ యోసేపు, ఇంకా ఎంతోమంది నాయకులు యేసు మీద విశ్వాసముంచారు. మరి వాళ్ళు ఆ విశ్వాసానికి తగ్గట్లు చర్య తీసుకుంటారా, లేక సమాజ మందిరం నుండి వెలివేస్తారనే భయంతోనో మనుషుల ఆమోదం పొందాలనే కోరికతోనో వెనకడుగు వేస్తారా? తన మీద విశ్వాసం ఉంచడం గురించి వివరిస్తూ యేసే స్వయంగా ఇలా అన్నాడు, నా మీద విశ్వాసముంచే వ్యక్తి నా మీదే కాదు, నన్ను పంపించిన వ్యక్తి మీద కూడా విశ్వాసం ఉంచుతున్నాడు. నన్ను చూసే వ్యక్తి నన్ను పంపించిన వ్యక్తిని కూడా చూస్తున్నాడు. దేవుడు బోధించమని చెప్పిన సత్యాల్ని యేసు బోధిస్తున్నాడు. అవి ఎంతో ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే నన్ను గౌరవించని, నా మాటలు స్వీకరించని వాళ్లకు తీర్పు తీర్చేది ఒకటి ఉంది. నేను మాట్లాడిన మాటే చివరి రోజున వాళ్లకు తీర్పు తీరుస్తుంది అని యేసు అన్నాడు. యేసు ఇలా ముగించాడు, నేను ఏది నా సొంతగా మాట్లాడలేదు. నేను ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో నన్ను పంపించిన తండ్రే నాకు ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞ శాశ్వత జీవితానికి నడిపిస్తుందని నాకు తెలుసు. అతని మీద విశ్వాసం ఉంచే వాళ్ళందరి కోసం ఇంకొన్ని రోజుల్లో తన రక్తం చిందించబోతున్నానని యేసుకు తెలుసు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరుచునుగాక. ఆమేన్.